రేపటి నుంచి indiramma లబ్ధిదారుల ఎంపిక. అవును, ఇళ్ల పథకానికి ప్రత్యేక యాప్ సిద్ధం. రేపు ప్రారంభించనున్న cm revanth. పేదల సొంతింటి కల సాకారానికి వేగంగా అడుగులు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. తెలంగాణలో నిరుపేదలు ఎంతో కాలంగా వేచి చూస్తున్న పేదవాడి సొంతింటి కల సాకారం కానుంది. బడుగు బలహీన వర్గాల మహిళలకు ఆత్మగౌరవంతో బతకాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో నీడలేని పేదలందరికీ కూడా indiramma indlu నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వం సంకల్పించింది. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన indiramma ఇండ్లకు లబ్ధిదారుల ఎంపికకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. indiramma ఇండ్ల పథకం అమలుకు ఉన్న అవరోధాలను తొలగిస్తూ అమలుకు అవసరమైన కార్యాచరణ కూడా వేగవంతం చేసింది. రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడ ఇల్లు లేని పేదలకు indiramma illu నిర్మించి ఇవ్వటమే indiramma ప్రభుత్వ లక్ష్యమని, కాంగ్రెస్ అంటే indiramma ఇండ్లని, indiramma ఇండ్లకు కాంగ్రెస్ పేటెంట్ అని చెప్పేసి అన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపటి నుంచి అయితే సర్వే అయితే చేస్తున్నామని, ప్రతి ఒక్క పేదవాని ఇంటికి కూడా వెళ్ళి మేమైతే సర్వే చేస్తామని, ఎవరు ఎక్కడికి పరిగెట్టాల్సిన పని అయితే లేదని చెప్తున్నారు. సర్వే చేయడానికి ఇంటికి అయితే వస్తే వివరాలు అయితే సేకరిస్తామని చెప్తున్నారు. రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.